దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని కొరకు ఏర్పరచబడిన వారు ఏమి ధరించుకోవాలి? ఈ సమయంలో దేవుని కొరకు ఏర్పరచబడిన వారు ఏమి ధరించుకోవాలో ఈ సమయంలో మనం నేర్చుకుందాం. మొదటిది జాలి కలిగిన మనస్సును ధరించుకోవాలి. మొదటిది జాలి కలిగిన మనస్సును, రెండు దయాళత్వమును, మూడు వినయమును ధరించుకోవాలి, నాలుగు సాత్వికమును, ఐదు దీర్ఘశాంతమును, ఆరు ప్రేమను, ఏడు ఒకరినొకడు సహించు మనసు, ఎనిమిది క్షమించు మనస్సును ధరించుకోవాలి. Praise the Lord, hallelujah. ప్రతి ఒక్కరు కూడా, దేవుని చేత ఏర్పరచబడిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఎనిమిది కార్యాలను ధరించుకోవాలి. వారు దేవుని చేత ఏర్పరచబడిన వారు.